క్రిస్మస్ మంత్ స్టార్ట్ అయింది కదా, ఇంకా క్రిస్మస్ మార్కెట్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి Germany లో. మా తురింగియన్ స్టేట్ కి ఈర్ఫర్ట్ సిటీయే క్యాపిటల్. ఇక్కడ క్రిస్మస్ మార్కెట్ స్టార్ట్ అయిందంటే నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి చూడడానికి అయితే వెళ్ళిపోయాం. ఈ ప్లేస్ నేమ్ వచ్చేసి డోమ్ ప్లాట్స్. మన ఇండియాలో సంక్రాంతి, దసరా అన్ని ఎలా సెలబ్రేట్ చేస్తామో ఇక్కడ కూడా క్రిస్మస్ మంత్ ని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా నైట్స్ అయితే చాలు జర్మన్స్ వాళ్ళ కిడ్స్ ని తీసుకుని మొత్తం అంతా తిరగడానికి వస్తారు. ఒకవేళ మీరు మన లాస్ట్ వీడియోస్ అన్ని చూసుంటే ఒక వీడియోలో ఈ చర్చ్ గురించి చెప్పాను కదా, ఇదే ఆ చర్చ్. అసలు క్రౌడ్ చూసారా ఎంత ఫుల్ గా ఉన్నారో. ఇక్కడ క్రిస్మస్ మంత్ మొత్తం ఇలానే ఉంటుంది. ఈ మంత్ మొత్తం ఇలానే వీళ్ళు బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. చూసారా ఇంత క్రౌడ్ లో కూడా బుజ్జి బుజ్జి పిల్లల్ని తీసుకుని ఎలా వచ్చేసారో. ఇంకా మా ఫ్రెండ్స్ మేము బాగా తిరిగి తిరిగి ఆకలేసింది. ఇంకా అక్కడే దగ్గరలో ఉన్న అరబిక్ రెస్టారెంట్ కి అయితే వచ్చేసాం. ఈ అన్నయ్య చూడండి వీడియో తీస్తున్నానని ఎలా నవ్వుతున్నాడో. మేమందరం డోనర్ బాక్స్ తీసుకున్నాం. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఇంకా అక్కడే తినేసి చాలా లేట్ అయిపోయిందని ఇంకా మేము ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం.